నమస్కారం. 99 సార్లు సహాయం చేసి ఒక్కసారి సహాయం చేయలేకపోతే ఆ ఒక్కసారిని మాత్రమే గుర్తుపెట్టుకునే రోజులు ఇవి. ఇలాంటి మనస్తత్వం ఉన్న మనుషుల మధ్య జీవిస్తూ అందరికీ సహాయం చేయాలని ఆతృతతో నిన్ను నువ్వు కోల్పోనవసరం లేదు. ఏ అలవాటైనా సరే అతిగా ఉంటే అది వ్యసనంతో సమానం. ఆఖరికి సహాయం చేయాలనే గుణం కూడా అతిగా ఉన్నట్లయితే అది కూడా వ్యసనంతోనే సమానం. ఎందుకంటే ఎప్పుడూ ఎదుటివారిని సంతోషపెట్టాలి, ఎదుటివారిని సంతృప్తిపరచాలి అనుకునేటప్పుడు నిన్ను నువ్వు పూర్తిగా కోల్పోకుండా కూడా చూసుకోవాలి. మన వాళ్ళని సంతోషంగా చూసుకోవటం ముఖ్యమే. దానితో పాటు మనల్ని మనం సంతోషంగా చూసుకోవటం కూడా చాలా అవసరం. ఆత్మవంచన చేసుకుంటూ అందరికీ సహాయపడినా కూడా అది ఏదో ఒక రోజు నిన్ను పూర్తిగా దెబ్బతీస్తుంది. ఎందుకంటే అందరికీ నచ్చినట్లు ఏ ఒక్క వ్యక్తి కూడా జీవించలేడు కనుక. ఎదుటి వాళ్ళకి నచ్చినట్లు ప్రవర్తించటంలో నిన్ను నువ్వు కోల్పోతూ నీ ఇష్టాలని త్యాగం చేయవలసి ఉంటుంది. నువ్వు 100 సార్లు ఎదుటి వాళ్ళకి సహాయం చేసినా కూడా అది చాలా కొంతకాలంలోనే వాళ్ళు అతి తక్కువ సమయంలోనే నిన్ను పూర్తిగా మర్చిపోతారు. అందుకే కొన్ని సందర్భాలలో నో చెప్పగలగడం కూడా ఒక జీవించే కలే సుమా. ఈ విషయం మరింత లోతుగా మనకి అర్థమవటం కోసం ఒక మంచి కథను చెప్పుకుందాం ఈరోజు. రాజు, గణేష్ అనే ఇద్దరి అన్నదమ్ములు ఉంటారు. రాజు మొదటి పుట్టిన బిడ్డ. వాడు చిన్నప్పటి నుండి అమాయకంగానూ అడిగినది లేదనకుండా అందరికీ సహాయపడే మనస్తత్వం. కానీ గణేష్ చాలా చురుకుగా, ఉత్సాహంగా తన పని తను చేసుకుంటూ ఉండే స్వభావంతో ఇద్దరు అన్నదమ్ములు పుడతారు. రాజు ఇంట్లో కుటుంబ సభ్యులకి, అదేవిధంగా బంధువులకి, స్నేహితులకి అందరికీ సహాయం చేసుకుంటూ తన పనులు తను చేసుకునేవాడు. గణేష్ చిన్నవాడవడం వలన తన పైన బాధ్యతలు తక్కువగా ఉండి తను ఆటలతో ఆనందంగా గడుపుతూ తరువాత తను చదువుకునేవాడు. అయితే రాజు మొగమాటస్తుడు అవడం వల్ల పరీక్షా సమయంలో కూడా చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా పని చెబితే కాదనే స్వభావం లేకపోవటం వల్ల, నో అన్న మాట చెప్పలేకపోవటం వల్ల వాళ్ళందరి పనులు పూర్తి చేసి అలసిపోయి చదువును నిర్లక్ష్యం చేసి తను సరిగా చదవలేకపోయేవాడు. కానీ గణేష్ మాత్రము ముందు పరీక్షల తర్వాతే ఏదైనా అని అనుకొని తన పనులు ముందు ప్రాధాన్యత ఇచ్చేవాడు. తర్వాతే మిగిలిన పనుల గురించి ఆలోచన చేసేవాడు.
కానీ రాజుకు ఎప్పుడూ మంచి పేరు ఉండేది. గణేష్ గురించి ఎవరు పెద్దగా మాట్లాడుకునే వాళ్ళు కాదు, పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు ఇద్దరు అన్నదమ్ములు మంచి వాళ్ళే అని ఇద్దరినీ కలిపి గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అంటే ఒకరు ఎక్కువ కష్టపడినా ఒకరు తక్కువ కష్టపడినా కూడా ఇద్దరినీ సమానంగా గౌరవించేవాళ్ళు. పెద్దయ్యే వరకు కూడా వారి మనస్తత్వాలలోని ఎటువంటి మార్పు లేకుండా అలాగే పెరిగారు. కొద్ది రోజుల తర్వాత రెండవ అబ్బాయి గణేష్ బాగా చదువుకొని స్థిరపడి మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు. రాజు మాత్రం చిన్న ఉద్యోగంలో స్థిరపడ్డాడు. ఎప్పుడైతే గణేష్ ఎక్కువ సంపాదించడం మొదలుపెట్టాడో బంధువర్గంలోని కుటుంబ సభ్యులు పోల్చటం మొదలుపెట్టారు. చిన్నవాడైనా నీ తమ్ముణ్ణి చూసి నేర్చుకో, చూడు ఎంత బాగా శ్రద్ధగా చదువుకునేవాడో, నువ్వు ఆ పని ఈ పని అని తల మీద వేసుకొని అనవసరంగా నీ భవిష్యత్తును ఇలా చేసుకున్నావు అని చెప్పి అనేవాళ్ళు. రాజు బయటికి నవ్వుతూ వాళ్ళ మాటల మీద గౌరవంతో పెద్దవాళ్ళని గౌరవించి ఏమీ తిరిగి చెప్పకుండా మౌనంగా ఉండేవాడు. కానీ లోపల వీళ్ళందరూ ఏదో ఒక పనితోటి నన్ను ఆశ్రయించేవాళ్ళు కదా, వాళ్ళకి సహాయం చేస్తే మళ్ళీ వాళ్ళే తిరిగి ఈ విధంగా నన్ను అంటున్నారేంటి అని అమాయకంగా తన లోపల తాను బాధపడేవాడు. ఇంకొంతకాలం అయిన తరువాత గణేష్ ఉద్యోగంలో ఇంకా ప్రమోషన్లు అవి పెరిగి ఉన్నత శిఖరాలకి ఎదగటం జరిగింది. రాజు మాత్రం అందరూ నా వాళ్ళే కదా, వాళ్ళన్న మాటను ఎందుకు సీరియస్గా తీసుకోవటం, నా అన్న వాళ్ళన్న మాటల్ని మనం అంత పట్టించుకోకూడదు అనుకుంటూ ఇంకా అందరికీ సహాయపడే గుణంతో ఇంకా చిన్న స్థాయిలోనే నిలిచిపోయాడు. రాజు తనకు తెలియకుండానే తాను చుట్టూరా ఒక వలయం గీసుకొని ఆ కంఫర్ట్ జోన్లో నుంచి బయటకు రావటం లేదని రాజు ఇప్పటికీ కూడా గ్రహించలేకపోతున్నాడు. ఇంకొంతకాలం గడిచిన తర్వాత పిల్లలు పెరిగి చదువులు ఇంకా అనేక బాధ్యతలతోని పూర్తిగా సతమతమయ్యి చాలీ చాలని జీతంతోని రాజు తికమక పడుతూ ఇబ్బంది పడుతూ ఉండేవాడు. చిన్నప్పటి నుండి తాను ఎంతో సహాయం చేసిన ప్రతి ఒక్కరిని కూడా అవసరం అర్థం సహాయం అడిగినప్పుడు ఒక్కరు కూడా సరైన సమాధానం చెప్పకుండా భగవంతుడి మీద భారం వేసి ముందుకు నడిచిపో అని లెక్చర్ ఇస్తూ వాళ్ళకు తోచిన సలహాలు వాళ్ళు చెబుతూ నోటి సహాయంతోనే చేతులు దులిపేసుకునేవాళ్ళు. అప్పుడు రాజుకి ఒక రాత్రి మౌనంగా భారమైన మనసుతోటి ఆలోచనలో పూర్తిగా మునిగిపోయాడు. నాలో కష్టపడే సామర్థ్యం ఉంది, చదువుకునే తెలివితేటలు ఉన్నాయి, ఉద్యోగం చేసే సామర్థ్యం కూడా ఉంది. చిన్నప్పటి నుండి నేను ఎవరికీ అపకారం కూడా చెయ్యలేదు. అయినా సరే ఎందుకు నేను ఇంత కష్టపడుతున్నాను, నా కష్టానికి తగిన ఫలితం ఎందుకు రావటం లేదు, ఎక్కడ తప్పు చేశాను అని చెప్పి లోపల బాధపడటం మొదలుపెట్టాడు. అప్పుడే వాళ్ళ పక్కింటి వాళ్ళు రాజు కొడుకుని ఏదో సహాయార్థం పిలుస్తూ ఉంటారు. రాజుకి ఆ శబ్దం వినిపించి అటు తిరిగి చూస్తాడు. రాజు కొడుకు కూడా అదే విధంగా అమాయకత్వంతో వాళ్ళకి సహాయం చెయ్యాలని ముందుకు వెళ్తూ ఉంటాడు. అప్పుడు రాజు తన కొడుకుని పిలిచి, ఆగు నాన్న అని చెప్పి తన దగ్గరికి తీసుకొని, రేపు నీకు పరీక్షలు ఏమైనా ఉన్నాయా, ఖాళీగా ఉన్నావా అని చెప్పి అడుగుతాడు. అంటే పరీక్షలు ఉన్నాయి నాన్న, కానీ పక్కింటి అంకుల్ పిలుస్తున్నారు, ఒకసారి వెళ్ళి సహాయం చేసొస్తాను అని చెప్తాడు. అప్పుడు రాజు చాలా భారమైన మనసుతో భావగంభీరత్వంతో తనకు ఒక మాట చెప్తాడు. చూడు నాన్న, మన పనులన్నీ చేసుకొని మనకి ఖాళీ సమయం దొరికినప్పుడు, మనకి చేతి నిండా డబ్బులున్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి సహాయం చెయ్యను అని చెప్తే పాపం తగులుతుంది. అలా కాకుండా మన చేతిలో చిల్లుగవ్వ లేకుండా మనల్ని మనం ఆత్మవంచన చేసుకుంటూ మొగమాట పడుతూ నో అన్న మాట చెప్పలేక నువ్వు ఎదుటివారి గురించి ఆలోచిస్తే ఎదుటివారు రేపన్న రోజున నీకు సహాయం చేస్తారని గ్యారంటీ లేదు. దానికి ఉదాహరణ నా జీవితమే. మన చుట్టుపక్కల వాళ్ళందరూ నిన్నే కాదు నన్ను కూడా నా చిన్నతనం నుండి వాడుకుంటూనే ఉన్నారు. కానీ ఈరోజు మనం పేదరికంలో ఉన్న ఏ ఒక్కరూ కూడా తలెత్తి చూడటం లేదు. మన యొక్క నిస్వార్థ సేవకు భగవంతుడు ఇంకా మేలు చేసి ఏ విధముగానైనా తిండికి బట్టకు లోటు లేకుండా మనము ముందుకు సాగుతున్నాము. మన మంచిని గుర్తించేవాడు భగవంతుడే కానీ మనుషులు కాదు. ఏమైనా మనం చెయ్యగలిగితే ఆ భగవంతుడి కోసం చెయ్యాలి, మన కోసం మనం చేసుకోవాలి. ఆ తర్వాత అవకాశం ఉన్నప్పుడు మాత్రమే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించాలి. కానీ మన ఎదుగుదలను ఆపుకొని మనకి ఇష్టం లేకపోయినా ఆత్మవంచన చేసుకుంటూ ఎదుటివారి కోసం ఎప్పుడూ మనం అంత త్యాగం చేయవలసిన సత్యయుగం కాదు ఇది నాయన అని కొడుకుకి హితబోధ చేస్తాడు. బరువైన మనసుతో రాజు కళ్ళల్లో నుండి కన్నీరు వస్తుంది. ఆ కన్నీరును చూసిన రాజు కొడుకు, నాన్న ఇంత బాధతో చెప్తున్నాడంటే ఇది ఎంత గొప్ప విలువైన మాట. ఇంకెప్పుడూ కూడా నేను సమయాన్ని వృధా చేయకుండా బాగా చదువుకొని నాన్న కష్టాన్ని నేనే తీర్చాలి అని చెప్పి రాజు కొడుకు తలదించుకొని గదిలోకి వెళ్ళిపోతాడు నిశ్శబ్దంగా.
ఇది కేవలం కథే అవ్వచ్చు, కానీ ఇలా ప్రతి ఒక్కరూ కూడా మన జీవితంలో ఎక్కడో ఒక దగ్గర ఆత్మవంచన చేసుకుంటూ నో అని చెప్పలేక అయిన వాళ్ళు కదా అని అడిగిందల్లా సహాయం చేస్తూ ఆఖరి నిమిషంలో వాళ్ళు మనకి సహాయం చెయ్యలేనప్పుడు బరువైన మనసుతో మన లోపలికి మనం తొంగి చూస్తూ ఉంటాము. కానీ మర్నాడు మళ్ళీ వచ్చి వాళ్ళు సహాయం అడిగినప్పుడు ఇదంతా మర్చిపోయి మళ్ళీ సహాయం చెయ్యాలని ముందుకు వెళ్తూ ఉంటాము. ఇది ముమ్మాటికి వాళ్ళ తప్పు కాదు. ఒక్కసారి ఎదుటి వాళ్ళు మనల్ని మోసం చేస్తే అది వాళ్ళ తప్పు అవుతుంది. కానీ మళ్ళీ మళ్ళీ మనము కనుక వాళ్ళ ఉచ్చులో బిగుసుకుపోయి మళ్ళీ అదే ధోరణిలో ముందుకు వెళ్తున్నాము అంటే అది పూర్తిగా మన తప్పే అవుతుంది. ఎందుకంటే నో చెప్పలేకపోవటము, అవసరమైనప్పుడు నేను చెయ్యలేను అని తెగించి చెప్పలేకపోవటము, విపరీతంగా మొగమాట పడటము, సహాయం చేసే గుణము మంచిది కదా అని మనకు మనమే ముసుగు తొడుక్కొని ఉండటము, ఇవన్నీ కూడా మన కంఫర్ట్ జోన్లో నుండి బయటికి రాలేకపోవటమే. ఇవన్నీ కూడా వ్యసనాల కిందే వస్తాయి. చెడ్డ గుణాలే మనల్ని ఎదగకుండా ఆపుతాయి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కాదు, మనలో ఉన్న మంచి కూడా మనల్ని ఎదగనివ్వదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని సందర్భాన్ని బట్టి, పరిస్థితిని బట్టి, నేటి కలియుగాన్ని బట్టి మనం అందరితోనూ వ్యవహరించాలి. ఎట్ the same time ధర్మాన్ని, నీతిని వదిలిపెట్టకుండా మన కంఫర్ట్ జోన్ నుండి మనం బయటకు వచ్చి ప్రతి దానిని కూడా ఆలోచనతోని, విచక్షణ జ్ఞానంతోని నో చెప్పవలసిన సమయంలో నో చెప్తూ, ఎస్ చెప్పవలసిన సమయంలో ఎస్ చెప్తూ మన ఎదుగుదలకి మనమే రాచబాట వేసుకుందాము. ఏమంటారు? అందరికీ నమస్కారం.